Hi students, welcome to Economy Venkatesh sir online classes. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఒక అంశం యునెస్కో సంబంధిత అంశం. UNESCO intangible cultural heritage site లిస్టులో ఇప్పటి వరకు మన భారతదేశం నుండి చేర్చబడినవి పదహారు అయితే, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పది న్యూఢిల్లీలో జరుగుతున్నటువంటి ఇరవైవ యునెస్కో ఇంటర్ గవర్నమెంట్ కమిటీ సమావేశంలో చిట్ట చివరిసారి ఈ జాబితాలో భారతదేశం నుండి చేర్చబడినది దీపావళి. అయితే ఇప్పటి వరకు మన భారతదేశంలో గుర్తింపు పొందిన పదహారు ఒకసారి పరిశీలిస్తే, రెండు వేల పదిహేడులో లడక్ నుంచి బుద్ధిస్టు, రెండు వేల పద్నాలుగులో పంజాబ్ నుంచి ఉతేన్సిల్లు, రెండు వేల పదిలో రాజస్థాన్ రాష్ట్రం నుంచి కల్బేలియా, రెండు వేల ఎనిమిదిలో కేరళ రాష్ట్రం నుంచి కుడియట్టం, రెండు వేల పదిలో కేరళ రాష్ట్రం నుంచి ముడియట్టు, రెండు వేల తొమ్మిదిలో హిమాలయాస్ నుంచి రమ్మను, రెండు వేల ఎనిమిదిలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి రామ్లీలా, రెండు వేల పదిహేనులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి కుంభమేళ, అదేవిధంగా రెండు వేల పదమూడులో మణిపూర్ రాష్ట్రం నుంచి సంకీర్తన, రెండు వేల ఇరవై ఒకటిలో కోల్కతా రాష్ట్రం నుంచి దుర్గా పూజ, ఒడిస్సా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో జరుపుకున్నటువంటి చౌ డాన్స్ ని పదిలో గుర్తింపు పొందారు. భారతదేశం ఏ ఒక్క రాష్ట్రంలో అని కాకుండా భారతదేశం మొత్తం మీద గుర్తింపు పొందినవి మూడు. ఒకటి వేదిక చాంటింగ్, రెండు యోగా, మూడు నౌరోజ్. చిట్ట చివరిసారి గుర్తింపు పొందినది రెండు వేల ఇరవై ఒకటిలో కోల్కతా నుంచి దుర్గా పూజ కాగా, రెండు వేల ఇరవై మూడులో గుజరాత్ రాష్ట్రం నుంచి గర్భా డ్యాన్స్, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిన మన భారతదేశం నుండి ఈ జాబితాలో చేర్చబడినది దీపావళి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ షేర్ చేయండి. Thank you మిత్రమా.